Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ కారపూస అండి. ఈ కారపూసను పెరుగుతో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా కమ్మగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో పుల్లటి పెరుగు తీసుకోవాలండి. నేను ఒక కప్పు పిండికి ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకొని ఇలా గడ్డలుగా ఉంటే వాటర్ వేసి నీట్గా చిదుపుకొని పక్కనుంచుకోవాలి. అలాగే మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్య పిండిని వేసుకుంటున్నాను. అలాగే పావు table spoon salt, half table spoon కారం వేసుకొని ఈ పిండిని ఉప్పు కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బియ్య పిండిలో వేడి చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండి ఆయిల్ అనేది బాగా కలుపుకున్నాక మనం చేతితో ఇలా ఈ పిండిని గట్టిగా ఇలా పిసికితే ముద్ద కట్టాలండి. అలా అయితేనే పిండిలో ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా కలిసినట్టు. చూసారు కదా. ఇప్పుడు ఈ పిండిలో మనం కలిపి పక్కన ఉంచుకున్న పెరుగును కొద్ది కొద్దిగా వేస్తూ ఈ పిండిని ముద్దలా కలుపుకోవాలండి. మనం ఈ ప్లేస్లో వాటర్ కలపన అవసరం లేదు, మనకు పెరుగుతోటే ఈ పిండి అనేది కడుతుంది. ఇలా పిండిని బాగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు మనం పిండిని ఒక వేలుతో ఇలా ప్రెస్ చేస్తే చూసారు కదా, పిండి అనేది ఇలా జారుగా వచ్చేసేయాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని జంతికల గొట్టంలో సన్నకారపూస బిల్లని వేసుకొని కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ జంతికల గొట్టం చుట్టూ లోపల అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్నాక పిండిలోంచి కొంత భాగాన్ని తీసుకొని ఇలా ముద్దలా చేసుకున్నాక ఈ పిండిని జంతికల గొట్టంలో వేసుకొని పైన ఉన్న క్యాప్ని పెట్టుకోవాలండి. ఇలా టైట్గా పెట్టుకొని ఇప్పుడు ఈ జంతికల గొట్టాన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఈ జంతికల గొట్టంతో సన్నకార పూసని వేసుకుంటే సరిపోతుందండి. ఈ సన్నకార పూస అనేది చాలా తొందరగా వేగిపోతుంది ఆయిల్లో. ఒక 5 మినిట్స్లోనే కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత ఈ కారపూస అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఆయిల్లో నుంచి సపరేట్ చేసి మరొక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు అండ్ బియ్యం పిండి కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మీరు ఈవినింగ్ స్నాక్స్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.